సింహం నక్కల మీదకొస్తే వార వదరా లఫూట్.
నటసింహ nandamuribalakrishna back to back హిట్స్తో హ్యాట్రిక్ని complete చేసుకుని టాలీవుడ్ సీనియర్ హీరోలలో సూపర్ ఫామ్లో దూసుకుపోతూ ఉండగా, ఇప్పుడు బాబీ డైరెక్షన్లో చేసిన తన కొత్త సినిమాను శరవేగంగా షూటింగ్ జరుపుతూ ఉన్నాడు. ఇక మహాశివరాత్రి కానుకగా సినిమా గ్లిప్సమ్ను రిలీజ్ చేశారు. గ్లిప్సం చూస్తూ ఉంటే హ్యాట్రిక్ హిట్స్ తర్వాత బాలయ్య ఖాతాలో మరో బ్లాక్ బస్టర్ పడేలా ఉంది. బాలయ్య రేంజ్లో గ్లిప్సం మెప్పించారు అని చెప్పొచ్చు. నైట్ టైంలో విలన్స్ బెండ్ తీస్తూ బాలయ్య ఒక బాక్స్ ఓపెన్ చేస్తూ అందులో ఆయుధాలతో పాటు మ్యాన్షన్స్ హౌస్ బాటిల్ని ఓపెన్ చేసి విలన్స్తో రచ్చ చేయక బాలయ్య న్యూ లుక్ బాగా సెట్ అయింది. చిన్న ఫైట్ గ్లిప్సం చూపించగా సింపుల్గా బాగా మెప్పించింది. తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోరు మరీ ఎక్సలెంట్ కాదు అని అంతలో బాగానే మెప్పించేలా ఉంది అని చెప్పొచ్చు. ఓవరాల్గా గ్లిప్సం బాలయ్య నటించిన రీసెంట్ మూవీస్కి ఏ మాత్రం తీసిపోని విధంగా హిట్ అయ్యే అవకాశం ఎంతైనా ఉంది అని చెప్పొచ్చు. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఈ ఇయర్ సెకండ్ హాఫ్లో దసరా టైంకి సినిమా రిలీజ్ను ప్లాన్ చేస్తున్నారని టాకు. ఇక గ్లిప్సం ఇరవై నాలుగు గంటల్లో ఇప్పుడు ఎలాంటి రెస్పాన్స్ను సొంతం చేసుకుంటుందో చూడాలి.